సహోదరి సహోదరులారా, ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభు అయిన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దాం. మార్కు గారు రాసిన సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనం. ఆయన పెందలకాడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకముందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయా మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, ఈ కుటుంబం ఆనందంగా ఉండాలంటే, ఈ కుటుంబం ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలన్నది గ్రంథంలో నుంచి చూస్తే అందులోని మొట్టమొదటిగా కుటుంబం అనగా ఎవరు ఏర్పరిచారంటే దేవుడు ఏర్పరిచిండు. మార్కు రాసిన సువార్త పదో అధ్యాయం ఆరో వచనం, సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషుని గాను స్త్రీని గాను కలుగు చేశాడు. అక్కడ నుంచి ఏముంటుందంటే వారిద్దరిని జతపరిచి, తన జతపరిచిన తర్వాత వారిద్దరు ఎలా ఉన్నారంటే ఏక శరీరమై ఉన్నారు. ఇందులోని పురుషుని బాధ్యతలో స్త్రీ బాధ్యతలో అనేది దేవుడు ఇద్దరికి కూడా అన్ని ఇచ్చాడు. పురుషుడు ఎలా ఉండాలి అని అంటే దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండాలి. నూట ఇరవై ఎనిమిదో కీర్తన ఒకటో వచనం చూస్తే అలా కలిగి ఉంటే ఉండే ఆశీర్వాదం ఏంటన్నది అక్కడ ఉంటుంది. తర్వాత ఇంటి యజమానుడిగా ఉన్న వ్యక్తి ప్రార్థన చేయాలి. ముందు ఏమవ్వాలంటే దేవుని పట్ల భయం భక్తి ఉండాలి. తర్వాత ఆ వ్యక్తి మారాలి. మారిన తర్వాత ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి. కుటుంబంలోని ప్రతి ఒక్కరికి కూడా దేవుని మాటలు చెప్పేవాడిగా ఉండాలి. లోకానుసారంగా నడిచే విధంగా ఇంటి యజమానుడిగా ఉండకూడదు. లోకానుసారంగా నువ్వు లోకంలో నువ్వు జీవిస్తే, నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తూ ఉంటే నీ వెనక ఉన్న వారు కూడా నీ ఇష్టానుసారంగా ఆడిష్టానుసారంగా జీవిస్తారు. ఇప్పుడు ట్రైన్ ఉందండి, ఇంజన్ సరిగా వెళితేనే వెనక బోగీలు సరిగా వస్తాయి. అలాగే ఇంజను సరిగా లేకపోతే వెనక బోగీలు కూడా రావన్నమాట.
ఇంజన్ పడిపోతే వెనకవి కూడా పడిపోతాయి. అలాగే ఇంటి యజమానుడు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటే, సరైన రీతిలో ఉంటే ఆ కుటుంబం ఎలా ఉంటుంది అని అంటే ఆనందంగా ఉంటుంది. ముందు మారవలసినది ఎవరు అని అంటే ఇంటికి పెద్దగా ఉన్న వ్యక్తి, ఇంటి యజమానుడిగా ఉన్న వ్యక్తి తండ్రి మారితే వెనకమాల ఉన్న వారందరూ కూడా మారతారు. ఎన్నో సాక్ష్యాలు, ఎన్నెన్నో సేవకులు సాక్ష్యాలు చెబుతూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో కూడా కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వారు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నప్పుడు వారి వెనకమాల ఉన్న వారు కూడా ఆ విధంగా ఉన్నారు. ఇప్పుడు అబ్రహాం గారు ఉండండి, అబ్రహాం గారు దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఎవరెవరు కలిగి ఉన్నారు భయభక్తులు? ఆయన ఆయన ఇంటి పెద్దగా ఉన్నప్పుడు, ఆయన దేవుని పట్ల భయం భక్తి కలిగి ఉన్నప్పుడు ఆ వెనకమాల ఉన్న వారందరూ ఉన్నారు. ఎవరున్నారు? భార్య ఉంది, తర్వాత వాళ్ళ చిన్న అదే వాళ్ళ తమ్ముడు వాళ్ళ కొడుకు కానీ, లేకపోతే ఇంకా అక్కడున్న వారు కానీ వాళ్ళందరూ ఉన్నారు. తర్వాత అబ్రహాం గారికి కుమారుడు పుట్టిన తర్వాత ఇస్సాకు, అతను కూడా దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నాడు. ఎప్పుడైతే ఇంటి యజమాను నుంచి దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉన్న వ్యక్తి నుంచి దూరం అయిపోతామో నువ్వు లోకానుసారంగా వెళ్ళిపోతావు. లోతు అబ్రహాము నుంచి దూరంగా వెళ్ళిండు. అక్కడికి వెళ్ళి ఏం చేస్తాడో? పెద్దలతో ఇంటి గౌనుల యొద్ద కూర్చున్నంట. అంటే ఊరు పెద్దలతో కూర్చుండు. ఆ ఊరు పెద్దలతో మీటింగ్స్, ఊరు పెద్దలతో కూర్చొనేసరికి దేవుని పట్ల భయము భక్తి పోయింది. తర్వాత కుటుంబం కూడా మారలేదు, కుటుంబం కూడా సరిగా లేదు. అబ్రహాం గారి దగ్గర ఉన్నప్పుడు ఆయన ఎంతో భక్తిగా ఉన్నారు. ఇప్పుడు ఒక వ్యక్తి కుటుంబంలో దేవుని పట్ల మారి దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉన్నప్పుడు ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తులు మారకపోతే ఆ వ్యక్తికి ఆనందం ఉండదు, సంతోషం అనేది ఉండదు. అపవాది ఆ మారని వ్యక్తుల ద్వారా ఈ వ్యక్తికి ఏం చేస్తారంటే ప్రతి ఒక్క విషయంలో, మాట విషయంలోనూ, క్రియ విషయంలోనూ, ఏదో విషయంలో రేపేసి ఆ ఏదో ఒకటి అనేసి, ఊరికినైనా లేకపోతే ఈ కల్పించినైనా ఏదో ఒకటి అనేసి ఆ వ్యక్తిని ఏం చేయాలి? డిస్టర్బ్ చేయాలి. ఈ విధంగా అపవాది ప్రయత్నం చేస్తాడు. అలా కాకుండా అపవాదికి అవకాశం ఇవ్వకుండా ఉండాలి అంటే ముందు ఇంటిలో ఉన్న, గృహంలో ఉన్న వారందరూ కూడా మారాలి. యెహోషువ గారు ఏమని చెబుతారండి? నేను నా ఇంటి వారు యెహోవాను సేవించెదము అని చెప్పారు. అంటే ఆయనతో పాటు ఆయన ఇంటి వారు అందరూ కూడా దేవుని ఏం చేశారండి? సేవించారు. తర్వాత అపోస్తుల కార్యాలు పదో అధ్యాయం ఒకటో వచనంలో ఎవరు కనపడతారు అక్కడ? కొర్నేలి కనపడతారు. ఆ కొర్నేలి ఇంటి వారందరితో కలిసి దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండో అతడు ప్రార్థన చేసేవారు.
ఎవరో? కొర్నేలి. కొర్నేలి. ఇలాంటి కుటుంబాలు అనేది బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. మరి ఈ రోజున బయట కనపడుతున్నాయి అని అంటే కుటుంబంలో ఒక వ్యక్తి మారితే లేదా ఇద్దరు మారితే మిగతా వాళ్ళు మారే విధంగా లేరు. అంటే మారడం అంటే ఏంటండి? మార్పు చెందడం అంటే ఏంటండి? మేము బాప్తిస్మాలు తీసుకున్నాం, మేము మారలేదా? మేము ప్రార్థనకి వెళుతున్నాం, మేము మారలేదా అనని చాలా మంది అంటుంటారు. మారడం అంటే, మారు మనసు పొందడం అని అంటే అసలు నీలోని ఒక వ్యర్థమైన మాట కూడా నీలో రాకూడదు, నీలో కోపం రాకూడదు. అది కోపం కూడా ఆత్మ సంబంధమైనది అయి ఉండాలి. లేకపోతే నీలోని ఆ వ్యతిరేకం అనేది, వేరే విధంగా అనేది, వేరే ఆలోచనలు అనేది, వేరే చెడు క్రియలు అనేది నీలో రాకూడదు. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు అని అంటే ఒకటి సంఘంలో ఉన్న సేవకుడు మాత్రం ఇస్తారు. దేవునికి ఎవరో, ఇంటిలో ఉన్న యజమానుడికి ఎవరు. అసలు ముందు ఇవ్వాల్సింది ఎవరికేనంటే దేవునికి ఇవ్వాలి. తర్వాత నీ యజమానుడికి నువ్వు లోబడి ఉండాలి. తర్వాత నువ్వు దేవుని పట్ల ఎలా ఉండాలంటే ఆ దేవుని సేవ చేసే వారి విషయాల్లో ఆ సేవకుని గౌరవించే విధంగా ఉండాలి. కానీ ఈ రోజున ఎవరికి భయపడుతున్నారు అని అంటే ఒక సేవకుడికి తప్ప ఎవరికి భయపడడు. సేవకుడు భయపడితే ఏం జరుగుతుంది అని అంటే ఆ సేవకుడు వచ్చి ఆరాధన కూడిక కానీ మీ ప్రార్థన చేసినప్పుడు అంతవరకే నీ భక్తి ఉంటుంది. ఆ వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు నువ్వేం చేస్తావంటే నీ ఇష్టానుసారంగా జీవిస్తావు. ఇప్పుడు నువ్వు ఫోన్లోని కొన్ని ఇప్పుడు కొత్త కొత్త యాప్లు వచ్చినాయండి. ఆ యాప్ల్లో ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఇదివరకే టీవీలో చూసేవారు, సినిమా హాల్లోకి వెళ్ళి సినిమాలు చూసేవారు. కానీ ఇప్పుడు టీవీల్లో చూస్తే ఇంటిలో ఉన్న వ్యక్తులు చూస్తారు, బయట ఉన్న వారికి వినపడిద్ది అనని సీక్రెట్గా ఏం చేస్తున్నారు, ఫోన్లో డౌన్లోడ్ చేసుకొని చూస్తున్నారు. ఈ రోజున సినిమాలు, సీరియల్ డౌన్లోడ్ చేసుకొని చూస్తున్నారండి. మళ్ళీ ఇంకా డౌన్లోడ్ ఎందుకో తెలుసండి. ఇంకొక విషయం ఏంటంటే ఒకవేళ యూట్యూబ్లో చూస్తే అన్నీ అయ్యే వస్తాం, అదే దాన్ని డౌన్లోడ్ చేసి చూస్తే గ్యాలరీలోకి వచ్చిద్దిగా. ఈ రోజున చూడండి ఎట్ట తయారైపోయారు అంటే దేవుడు చూడట్లేదని నువ్వు నువ్వు చూస్తున్నావు. తర్వాత నీ ఇంటిలో నీ గృహంలో ఉన్న భర్తను నువ్వేం చేస్తున్నావు, మోసం చేస్తున్నావు. అంటే దేవుడు చూడట్లేదని నువ్వు చేస్తున్నావు. తర్వాత నీ భర్త ఇదిగో నువ్వు మారాలి అని, మార్పు చెందాలని కోరుకుంటుంటే నువ్వు మాత్రం సీక్రెట్గా నువ్వేం చేస్తున్నావు చేస్తున్నావు. మళ్ళీ సేవకుడు ముందు ఏం చేస్తావు, ఎన్నో భక్తులు, ఎన్నో ప్రార్థనలు, ఎన్నెన్నో ఎన్నెన్నో గౌరవాలు ఎన్నెన్నో చేస్తారు సేవకుడు ముందు. ఎందుకని? ఆ మంచోళ్ళు అనిపించుకోవాలి. చేసే క్రియలన్నీ ఎలాంటి చెడు క్రియలు. మేము ఏం మారలేదండి అంటారు. నువ్వు మారితే నీలో ఆత్మ ఫలాలు కనపడతాయి. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఇవన్నీ కూడా కనపడతాయి.
ప్రేమ కనబడుతుంది నిన్ను, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పారు. ఆ ప్రేమ కనబడుతుంది. ఒకరికి నువ్వు సువార్తను చెబుతూ పనికి మాలిన మాటలు చెప్పవు, నువ్వు నీ ఇష్టానుసారంగా జీవించవు, క్రీస్తు అడుగుజాడల్లో జీవిస్తారు. నీ కుటుంబం ఆనందంగా ఉండాలి అని అంటే కుటుంబం అంతా కూడా మారాలి. కుటుంబం అంతా దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండాలి. ఆడలో ఒక్కడు మారపోయినా అపవాది వారి ద్వారా మారిన వ్యక్తులకు మనశ్శాంతి అనేది లేకుండా చేస్తారు, ఆనందం అనేది లేకుండా చేస్తారు. అసలు ఎందుకు ఈ గృహంలో ఉన్నాము, బయటికి వెళ్ళిపోతే పోయిద్ది లేదా చనిపోతే పోయిద్ది అని అనిపించే విధంగా అపవాది చేస్తారు. ఆ సందర్భంలో మనకు ఒక వ్యక్తి కనపడతారు. ఎవరనంటే యోబు గారు. యోబు గారు ఆయన ఉన్న కలిగి ఉన్న విధానం ఎలాంటిదంటే మొదటి కాడి నుంచి దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండవు, చెడుతనమును విసర్జించిన వాడు. అలాంటి వ్యక్తి ఆ దేవుడు చెబుతారు ఆ కుటుంబంలో అసలు ఆ కుటుంబాన్ని ఆదర్శంగా తీసుకుంటే చూడండి, యోబు గారు లాంటి యోబు గారు ఎవరండి? ఎవరో యోబు గారు? ఇంటి యజమానుడు. ఇంటి యజమానుడు కాబట్టి ఆయన భయభక్తులు కలిగి ఉన్నప్పుడు అతను చేసిన విధానం ఏంటంటే పిల్లల నిమిత్తం దహన బలులు అర్పించాడు. ఇప్పుడు ప్రార్థన అంత భక్తిగా అంత ఇదిగా ఉండవు. అక్కడ ఆ దేశంలో అతను ఒక్కడే ఉన్నంట ఆ గ్రంథం చదివితే మీకు అర్థమవుతుంది. అందుకని అపవాది అందరి మీద నెపములు మోపుతూ అందరినీ ఇదిగో ఈ స్త్రీయ ఈ స్త్రీ మేకప్ వేసిద్ది, ఇదిగో ఈ స్త్రీ పై పైకే భక్తి, ఈ స్త్రీ రహస్యమైన పనులు చేసిద్ది. అపవాది దేవుని ముందు ఇవన్నీ చెబుతురు. ఇదిగో ఈ వ్యక్తి ఆ ఇతను రహస్యంగా తప్పులు చేస్తారు, తర్వాత తన ఇష్టానుసారంగా జీవిస్తారు, పైకి మాత్రం భక్తిగా ఉంటాడు. ఇవన్నీ అపవాది దేవునికి చెబుతూ ఉన్నప్పుడు ప్రతి ఒక్కటే యోబు గురించి మాత్రం ఏమీ చెప్పడం వీలు పడలా. ఎందుకనంటే అతనిలో ఏతో ఏది లేదు అసలు. అప్పుడు దేవుడు చెబుతున్నా ఆ సేవకుడు భక్తుడైన యోబు గురించి ఆలోచించావని అన్నప్పుడు అప్పుడు ఏమి లేక, చెప్పడానికి అవకాశం లేక, అపవాదికి ఏమి అతనిలో ఏమీ లేక ఏమంటాడనంటే ఊరికినే భయభక్తులు కలిగి ఉండా అనని చెబుతాడు. అతనికి కలిగినంత దానికి నువ్వు వేసే ఏవేసిను కంచె వేసిన, ఒక్కసారి అది తీ అది తీ నీ ముందే దూషిస్తారన్నప్పుడు అతను పిల్లలు చనిపోయారు, తర్వాత ఆస్తి పోయింది, అందరూ చనిపోయారు, పనివారు మొత్తం పోయారు. ఆ పనివారిలో ఒకడు మాత్రం బతికిండు. ఆయన బతికి ఆయన వచ్చి ఈ సమాచారం అంతా చెబుతురు. తర్వాత అయినా సరే దేవుణ్ణి అతను దూషించలేదు. ఈ రోజులో కుటుంబంలో కానీ ఏదన్నా ఒక సమస్య వచ్చిందంటే ఇంటి యజమానుడుగా ఉన్న వ్యక్తి ఎక్కడున్న దేవుడు, దేవుడు అంటే టెందు జరిగిద్ది. ఆ యోబు గారు ఎక్కడన్నా దూషించండి దేవుణ్ణి? దూషించలేదు. భార్య వచ్చి మాట అన్నప్పుడు ఏముంది? ఆ భార్య ఏముందండి?
ఎందుకు నువ్వు ఇంకా దేవుడు దేవుడు అంటావు, దేవుని దూషించి మరణం కమ్ము అనని భార్య చెప్పినప్పుడు యోబు గారు ఏమంటాడంటే, దేవుడిచ్చినప్పుడేమో అనుభవించును, ఇప్పుడు లేనినప్పుడేమో దేవుని దూషించమంటావా, మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడమాకని చెప్పి. ఆయనకి ఎన్నో ఆ దేహం మీద వచ్చిన ఆ వ్యాధికి దానికి ఎలాంటి అది వాసన ఉండలేరు, భయంకరంగా ఉంటుంది. అయినా కానీ యోబు గారు దేవుణ్ణి దూషించాలి. ఇలా ఇంటివారు ఇలా భక్తిగా ఉన్నప్పుడు, అంత విధిగా ఉన్నప్పుడు, ఆ తర్వాత మరలా దేవుడు ఆ భార్యాభర్తగా వాళ్ళిద్దరికి సంతానం ఇచ్చిండు దేవుడు. చూడండి, ప్రతి ఒక్కరూ కూడా ఒక గమనించుకోవాలి, ఇదిగో నా కుటుంబం ఆనందంగా ఉండాలి, ఇదిగో తర్వాత రాబోయే తరానికి నా పిల్లల పిల్లలని నేను చూడాలి అని నువ్వు అనుకోవాలి. కానీ ఈ రోజున కుటుంబంలోనే ఎన్ని ఎక్కడ లేని అన్నీ కూడా అన్నీ కూడా ఆనందం అనేది లేకుండా ఈ రోజున అపవాదికి అవకాశం ఇచ్చేస్తున్నారు. ఇదిగో నేను దేవుడు నాలో ఉండో ఇక్కడ ఉన్నాడని భ్రమలో బ్రతుకుతున్నారు, కానీ చేసే క్రియలన్నీ కూడా ఎలాంటి అపవాదికి సంబంధించినవి. వాడికి అవకాశం ఇచ్చినప్పుడు నీకు ఆనందం ఉండదు, నీ కుటుంబంలో సంతోషం ఉండదు. ఒక వ్యక్తి ఎవరైనా మారినా కానీ వారిని కూడా ఏం చేస్తారు, బాధ పెడతారు. ఎందుకనంటే అక్కడున్న వారు అందరూ మారితేనే సంతోషం. ఒకరు మారి ఒకరు మారకపోతే అక్కడ ఆనందం సంతోషం అనేది ఉండదు. ఈ వ్యక్తి ఏమో మారిన వ్యక్తి ఏమో దేవుడు అంటాడు, పరిశుద్ధంగా జీవించాలంటాడు, ప్రతి ఒక్కటి కరెక్ట్గా ఉండాలంటాడు, ప్రతి ఒక్కటి బాగుండాలి, దేవుడు చెప్పినట్టు చేయాలి అంటాడు. మిగతా వారికి నచ్చదు. ఎలా నచ్చిద్ది? దేవునికి దయ్యానికి పడిద్దా? నచ్చదు. అలాగే దేవుని విషయం చెప్పినప్పుడు లోక సంబంధంగా ఉన్న వ్యక్తులకి అది ఎలా ఫలిస్తుందంటే బాధ కలుగుతుంది. దేవునిలో ఉన్న వ్యక్తి మనస్సాక్షి ఎలా ఉంటుందంటే సున్నితంగా ఉంటుంది, దేవునికి దగ్గరగా ఉంటుంది. కానీ ఉంటాడు కాబట్టి ఏది చేసిన ఏదైనా చిన్న తప్పైనా అమ్మో ఇది పెద్ద తప్పులాగా భావించేసి ఎంతో బాధపడిపోతారో, పశ్చాత్తాపడతారు. ఎదుటి ఉన్న వారు కూడా చేసినప్పుడు ఇదిగో ఇలా చేయకూడదనని చెబుతారు. కానీ వాళ్ళ మనస్సాక్షి వాత వేయబడిన మనస్సాక్షి, కఠినమైన మనస్సాక్షి కాబట్టి వారు ఏం చేస్తారు, వారు వినరు. ఈ వ్యక్తి మనస్సాక్షి ఎలా ఉంటుంది? దేవునికి దగ్గరగా ఉండ కాబట్టి చాలా సున్నితంగా అనేది ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా ఏదైనా తప్పుగా ఉంది అని అంటే ఆ విషయాల్లో మనస్సాక్షి ఏం చేస్తుంది, గద్దిస్తుంది కాబట్టి, దోషారోపణ చేస్తుంది కాబట్టి ఇది తప్పు అని వెంటనే ఏం చేస్తారో ఒప్పేసుకుంటారు. కుటుంబం ఎప్పుడు కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలి అంటే నిత్యం ఆ కుటుంబంలో ప్రార్థన ఉండాలి, వాక్యం ఉండాలి, మంచి ప్రవర్తన ఉండాలి.
ప్రవర్తన చాలా ముఖ్యమైనది. నువ్వు ప్రార్థన చేసి, భక్తి చేసి, వాక్యం చదివి, వాక్యాలు చెప్పి, ఇవన్నీ చేసి నీ నోరు కంట్రోల్లో లేకపోతే ఏం ప్రయోజనం? ముందు నీ నోరు కంట్రోల్ అనేది ఉండాలి. అది ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా కుటుంబం ఆనందంగా సంతోషంగా ఉండాలంటే ఆ కుటుంబంలో దేవుడు ఉండాలి. ఆయన ఉండాలి అని అంటే ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తులు ఎలా ఉండాలి అని అంటే పరిశుద్ధంగా ఉండాలి. ఎందుకనంటే ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన ఎక్కడ నివసిస్తున్నాడంటే, ఎక్కడ ఉంటాడంటే పరిశుద్ధమైన స్థలంలో, పరిశుద్ధంగా ఉన్న చోటే ప్రభు నివసిస్తాడు. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఎన్నో సందర్భాల్లో చెబుతారు, నువ్వు హృదయ శుద్ధి కలిగి ఉండాలి, పవిత్రమైన హృదయం కలిగి ఉండాలి, నువ్వు ప్రతి ఒక్క విషయంలో జాగ్రత్త, హృదయ శుద్ధి గలవారు దేవుని చూచెదరు అని ఆ గ్రంథం అనేది చెబుతుంది. కుటుంబం ఎల్లప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలంటే నీకు ఎటువంటి సమస్య అయినా బాధ అయినా ప్రతి ఒక్కటే దేవునికి చెప్పుకోవాలి. నీ భార్య గురించి, పిల్లల గురించి, నీ కుటుంబంలో ఉన్న వ్యక్తుల గురించి అందరి కోసం నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. నీకు సమయం దొరికినప్పుడల్లా నువ్వేం చేయాలి? దేవునితో మాట్లాడుతూనే ఉండాలి. నీ పని నువ్వు చేసుకో, జాబ్ చేసుకుంటే జాబ్ చేయి, వ్యాపారం చేస్తే వ్యాపారం చేయి, పనికి వెళితే పనికెళ్ళు. కానీ నువ్వేం చేయాలి? దేవునితో సహవాసం కలిగి ఉండాలి, దేవునితో మాట్లాడుకోవాలి. ఇప్పుడు శతాధిపతి అని ఉండో, అతని వృత్తి ఏంటి? ఆయన ఎవరు? శతాధిపతి. అయినా కానీ ఏం చేసిండు? ప్రార్థన చేసిండు. దానియేలు గారు అయినా కానీ ఆయన ఏం చేసిండు? ప్రార్థన చేసిండు. దావీదు గారు ఎవరు? రాజు. అయినా ఏం చేసిండు? ప్రార్థన చేసిండు. ఎవరు ఏ వృత్తి కలిగి ఉన్నా కానీ దేవుణ్ణి మరిచిపోకూడదు. దేవునికి ఏది నీకు అన్ని ప్రతి ఒక్కటి ఇచ్చింది ఎవరు? దేవుడు. ఆయన నీ హృదయంలో పెట్టుకొని ధ్యానిస్తూ సమయం దొరికినప్పుడల్లా నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి, వాక్యం చదువుతూనే ఉండాలి, నీ ప్రవర్తనను కాపాడుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.